శ్రీ శ్రీనివాసరాజు గారు చెప్పినట్టు నేను మళ్ళీ జన్మభూమి టూ పాయింట్ ఓ తీసుకొస్తున్నా. ఒకప్పుడు జన్మభూమి మీకు జ్ఞాపకం ఉంటుంది. మళ్ళీ గ్రామాల అభివృద్ధిలో భాగస్వాములు చేయడం, ప్రజలకు మెరుగైన సేవలు అందించడం, అవసరమైతే వంద రెండు వందలు శక్తికి శక్తి మేర ఒక ఐదు వందల కుటుంబాలు, ఎన్ని కుటుంబాలు వీలైతే అన్ని కుటుంబాలని దత్తత తీసుకోవడం, వాళ్ళని అన్ని విధాలుగా పిల్లల చదువు నుంచి వాళ్ళని అన్ని విధాలుగా మెంటరింగ్ చేసి ఆదాయాన్ని పెంచే మార్గం చూపించే విధంగా జన్మభూమి టూ పాయింట్ ఓ తీసుకొస్తున్నాం. జనవరిలో పెద్ద ఎత్తున లాంచ్ చేసి మళ్లీ ఈ రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్టేట్ గా చేసే వరకు, ప్రపంచంలోనే తెలుగు జాతి నెంబర్ వన్ జాతిగా తయారు చేసే వరకు మీకోసం శ్రమిస్తాం. ఇప్పుడు నేను చేసే కార్యక్రమాల వల్ల శ్రీనివాసరాజు కూడా లాభాలు ఎక్కువ ఉంటాయి. కానీ వీళ్ళు ఆలోచించాల్సింది, లాభాలు వచ్చిన వాళ్ళు కనీసం ఒక ఐదు పర్సెంట్ శుభ కార్యక్రమాలకు, మంచి కార్యక్రమాలకు ఖర్చు పెడితే భగవంతుడు వాళ్ళని ఆశీర్వదిస్తాడు. ఈయన్ని మనసు గట్టిగా చప్పట్లు కొట్టి అందరూ అభినందించండి.
ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులండి. అన్న క్యాంటీన్కు విరాళం ఇచ్చినటువంటి నారా భువనేశ్వరి గారిని నారా చంద్రబాబు నాయుడు గారు సత్కరిస్తున్నారు.